Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల సైనిక పాఠశాల 6వ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం కోర్సులలో ప్రవేశాల కొరకైతే కనుక మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో వీడియోలోకి వెళ్ళక ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మనకి ఒకసారి చూస్తే కనుక friends, Telangana social welfare residential educational institution society Hyderabad notification వచ్చేసి మనకి Telangana social welfare residential Sainik schools మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి మార్చి 10 అయితే జరుగుతుందండి. సో మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 20 నుంచి మార్చి 1 వరకు అయితే ఇంకా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి టైం అయితే ఇచ్చారనమాట. సో ఒకసారి మనం ఎక్కడి నుంచి అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలండి. నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేయాలన్నమాట. ఫీ పేమెంట్ చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దామండి. ఇక్కడ మనకి ఇదైతే 6th class, ఇక్కడైతే కనుక మనకి ఇంటర్మీడియట్ అని ఇచ్చారు. సో ఒకసారి చూద్దాం అనమాట ఓపెన్ చేసి. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లిక్ చేస్తే కనుక ఇలా పీడిఎఫ్ అయితే ఓపెన్ అయిందండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చూద్దాము. సో ఇక్కడ చూస్తే కనుక Telangana social welfare residential educational institution society Hyderabad. So common entrance test for admission into class 6th with military education and training at TSWR Sainik schools. So మనకి ఏదైతే కనుక మిలిటరీ ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ ఈ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సైనిక్ స్కూల్స్లో అయితే కనుక ఇస్తారండి. సో దీనికి ఏంటంటే మనకి ఒక ఈ టెస్ట్ అయితే రాయాల్సి ఉంటుంది అనమాట. సో మనకి క్లాస్ 6th అనమాట, 6వ తరగతులకి జాయిన్ అవ్వడానికి అనమాట ఈ టెస్ట్ అనేది మనకి 2024 2025కి సంబంధించి అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందనమాట. సో ఒకసారి చూద్దాం ఇంకా. సో ఈ స్కూల్స్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కనుక యాక్చువల్గా ఇవి సెంట్రల్ sainik school తరహాలోనే తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సైనిక్ స్కూల్స్ అనమాట. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్స్ తరపు నుంచి నిర్వహిస్తూ ఉన్నారన్నమాట ఈ సైనిక్ స్కూల్స్ అనేటివి. సో దీని యొక్క లక్ష్యం ఏంటంటే మనకి ఇంజనీరింగ్, మెడిసిన్ కాకుండా మరియు సైన్యం మరియు నేవీ, ఎయిర్ ఫోర్స్లకు కూడా ప్రవేశించడానికి స్టూడెంట్స్ని ప్రోత్సహించడం అనమాట దీని యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. సో అదనమాట ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. దీని యొక్క మిషన్ ఏంటంటే the mission of the school is encourage the cadets to dream of alternative career other than engineering and medicine and prepare them to gain entry into the army and navy, air force in the office cadre. So office cadre తరహాలో మనకి ఆర్మీ, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో వాళ్ళు ఎంటర్ అవ్వడానికి, ప్రవేశించడానికి తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రోత్సహిస్తూ ఉందన్నమాట. సో ఇంకా చూద్దామండి.
ఇక్కడ మెయిన్గా చూస్తే కనుక Academics, military education and training అనమాట. సో మిలిటరీ ఎడ్యుకేషన్, మిలిటరీ తరహాలో మనకి ఎడ్యుకేషన్ అయితే ఉంటుందండి. అండ్ ట్రైనింగ్ కూడా మిలిటరీ తరహాలోనే ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఒకసారి చూస్తే academics and SSB orientation, academics as per CBSE curriculum. So central syllabus అంటే సిబిఎస్ఈ కరికులము అప్లికేబుల్ అవుతుందన్నమాట ఈ స్కూల్స్కి. And coaching for UPSC examinations. So మనకి యూపీఎస్సీలో ఎన్డీఏ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, నేషనల్ డిఫెన్స్ అకాడమీ తరహా కోచింగ్ అయితే ఇస్తారండి. And debates, quiz competitions, personality development, soft skills training, communication skills, seminars, project works, skits, horticulture. So వీటన్నింటిలో స్టూడెంట్స్కి ఏదంటే తర్ఫీదు అనేది ఇస్తారనమాట. అండ్ ఇవి ఎడ్యుకేషన్ పరంగా. అండ్ అవుట్డోర్ యాక్టివిటీస్ అనమాట, అంటే ట్రైనింగ్ అనమాట. ట్రైనింగ్ తరహాలు ఏంటంటే ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తారండి. అండ్ ఆబ్స్టాకిల్ కోర్స్ ట్రైనింగ్, తర్వాత cross country training and long distance marches, drill practice, NCC training and camps, and boxing, wrestling and karate and archery, cycling, games and sports, gymnastics. So ఈ గేమ్స్లో అవుట్డోర్ ఇవన్నిటిలో కూడా ట్రైనింగ్ ఇస్తామని మెన్షన్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ చూస్తే కనుక admissions are provided to entry points in class 6th and intermediate first year అండి. TSWR Sainik schools, Rukmapur, Karimnagar district every year as the specialized schools in is first of its kind in the education sector of the Telangana states. Candidates from all over the state are given an opportunity to apply for admission in this institution. The school is affiliated to CBSE. So ఇది సిబిఎస్కి అప్లికేషన్ అయి ఉంటుందన్నమాట. సో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారనమాట. సో ఏంటంటే ఇంకా మనకి class 6th and intermediate first ఇయర్కి అనమాట ఇది. సో ఇక్కడ చూస్తే ఇంకా మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ applications are invited online for admission into class 6th వచ్చేసి మనకి 8 సీట్స్ అనమాట. 8 సీట్స్ అనేవి ఉంటాయి. అయితే Telangana social welfare residential Sainik schools, Rukmapur, Karimnagar district for the academic year 2024-2025 సంబంధించి మనకి ఈ యొక్క క్లాస్ 6వ తరగతి అనమాట. 6వ తరగతికి మనకి 80 సీట్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకి ఒక పాయింట్ చూస్తే, as the school is specially meant for providing military education and training with regular academics and ఇక్కడ చూస్తే కనుక candidates who are not desires of joining in the Indian armed forces are advised not to apply. So ఇక్కడ చూడండి, ఇక్కడ not to apply అని ఎందుకు మెన్షన్ చేస్తాడంటే ఎవరైతే ఇంకా ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్స్లకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేదో వాళ్ళైతే దయచేసి అప్లై చేయొద్దు. ఎవరైతే ఇండియన్ ఆర్మ్డ్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేయండి అని మెన్షన్ చేస్తారన్నమాట. సో అదనమాట ఫ్రెండ్స్, ఇది ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కనుక మనకి భారత ప్రభుత్వానికి మంచి సైన్యాన్ని అందించడం అన్నమాట ఈ యొక్క స్కూల్స్ యొక్క లక్ష్యం అనమాట. సో అందుకని ఎవరైతే కనుక ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఇక ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్కి వెళ్ళడానికి వాళ్ళు మాత్రమే అప్లై చేయండి అనమాట. సో అదొకటి ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూస్తే కనుక మనకి వేకెన్సీస్ అయితే ఇచ్చారండి. So vacancies and seat matrix of class 6th community వైజ్కి ఇచ్చాడు, పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చాడు, నెంబర్ ఆఫ్ సీట్స్ ఇచ్చాడండి. ఎస్సీ వాళ్ళకైతే ఇంకా 75% ఇచ్చాడంటే 60 సీట్స్ అయితే ఎస్సీ వాళ్ళకు ఉంటాయండి. బీసీసీ వాళ్ళకైతే ఇంకా 2 సీట్స్ ఉంటాయి, ఎస్టీ వాళ్ళకి 5 సీట్స్, బీసీ వాళ్ళకి 10 seats, minorities 2 seats and OC లేదా ఈబీసీ వాళ్ళకైతే ఇంకా ఒక సీట్ అయితే ఉండడం జరిగింది అనమాట. మనకి టోటల్ చూసుకుంటే 80 సీట్లు అనమాట. ఇంకా నెక్స్ట్ దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ ఎలిజిబిలిటీ చూస్తే కనుక the students only boys అండి, ఓన్లీ బాయ్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. Only the students who appear for 5th class examinations from any recognised school for the academic year 2023-2024 are eligible to write common entrance test 2024 stage 1 and stage 2 screening test. So ఇక 2023-24లో ఎవరైతే ఇంకా 5th class చదువుతూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ బాయ్స్ అండి. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి the annual income of the parents should not exceed 2 lakhs per annum. Urban అంటే పట్టణాల్లో అయితే ఇంకా 2 లక్షలు అండి. అండ్ రూరల్ ఏరియాస్ అయితే ఓన్లీ 1,50,000 అనమాట పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అనమాట. And certified by the MRO, ఎంఆర్ఓతో సంతకం చేయించుకోవాలన్నమాట ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్లో. సో అర్బన్ ఏరియాస్లో 2 లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు, రూరల్ ఏరియాస్లో 1,50,000 కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ the students from Telugu or English medium. So either Telugu or English medium A medium అయినా పర్వాలేదు, ఏ ఎగ్జామ్ అయితే ఎంట్రన్స్ అయితే రాయొచ్చు అనమాట. The age of the students all communities SC, SC, SCC, ST, BC, minorities, OC, EBC shall not exceed 11 years as on 1/4/2024 తేదీకి 11 సంవత్సరాల కంటే మించకూడదు అని మెన్షన్ చేశాడనమాట. ఇక్కడ బార్న్ అంటే ఈ సంవత్సరం లోపల పుట్టిండాలన్నమాట. అంటే 1/4/2013 నుండి 31/3/2015 మధ్యలో పుట్టి ఉండాలి అని మెన్షన్ చేశారనమాట. సో అడ్మిషన్ టైంలో అయితే కనుక మనకి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అలాంగ్ ఇక్కడ following the admission for the selected students would be confirmed only after submitting following certificates in original along with one set of photocopies at the time of admission. So మీరు సెలెక్ట్ అయిన తర్వాత అడ్మిషన్ టైంలో కనుక ఒక set photo copy, xerox copies and original certificates అవి ఏమేమి అనేది ఇక్కడ మెన్షన్ చేశారంటే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తే కనుక మనకి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, తర్వాత టీసీ 5th class అనమాట, study certificate 5th class, mark sheet 5th class, Aadhaar card, pass photos 5, Aarogyasri లేదా రేషన్ కార్డు. సో ఈ సర్టిఫికేట్స్ అయితే కనుక ఒక set xerox copies and original copies అనమాట అడ్మిషన్ టైంలో మీరు చూపించవలసి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి ఏంటనేది సో ఇక్కడ చూపించాను కదా ఇందాక, ఈ సైట్ అయితే ఇదనమాట. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కనుక మనము పేమెంట్ అయితే పే చేయవలసి ఉంటుంది అనమాట. ఎందుకు అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ పెట్టుకోవడానికి ప్రొసీజర్ అయితే అనమాట. సో ఇక్కడ ఉంది కదా సైటు ఇదనమాట. అండ్ ఇక్కడ మనకి ఫీజు కూడా ఇచ్చాడండి 200 రూపీస్.
ఆల్ క్యాండిడేట్స్ అనమాట. Candidates have to pay registration fee వచ్చేసి 200 for submission of application through online. So 200 rupees pay amount అయితే పే చేయవలసి ఉంటుంది అనమాట. And candidates should upload their passport size photo and signature. JPG or JPG ఫార్మేట్లో ఉండాలండి. విత్ ఇన్ 50 KB సైజులో అయితే ఉండాలి. JPG are JPG ఫార్మేట్లో ఉండాలి మీ యొక్క ఫోటో సిగ్నేచర్ అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక candidates are advised to download their hall tickets from 6th March 2024 onwards to appear for SET 2024. So మనకి మార్చి 6 నుంచి అయితే కనుక డౌన్లోడ్ చేసుకోవచ్చు అని మెన్షన్ చేస్తాడనమాట. ఇక నెక్స్ట్ చూస్తే కనుక మనకి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, సో అది కూడా ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ చూస్తే కనుక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి the selection process broadly consist following 3 types అయితే ఉంటాయండి. 3 టైప్స్ ఆఫ్ టెస్ట్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి stage 1, stage 2 and medical fitness. Stage 1 వచ్చేసి common entrance written examinations 100 marks అయితే ఉంటాయండి. స్టేజ్ 2 వచ్చేసి స్క్రీనింగ్ టెస్ట్ 150 మార్క్స్. ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఏంటంటే physical, Sainik school aptitude, written and descriptive ఉంటుంది యాప్టిట్యూడ్లో, and communication skill test. So second test screening test అనమాట. And medical fitness test వచ్చేసి మనకి ఫిట్ ఆర్ అన్ఫిట్ అదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి డీటెయిల్గా ఇచ్చాడండి స్టేజ్ 1లో ఎలా ఉంటాయి ఏంటనేది. సో ఇక్కడ చూస్తే కనుక మనకి stage 1 common entrance examinations 100 marks అయితే ఉంటాయండి. So the written examinations will consist 100 multiple answer questions, bilingual English and తెలుగులో ఉంటుందండి question paper. And answers 2 hours and 30 minutes. మనకి టైం అయితే ఇంకా 2.5 గంటలు ఇచ్చారనమాట. So these questions will be based on 5th standard text books అనమాట. సో మనకి ఏదైతే కనుక ఈ యొక్క క్వశ్చన్స్ వచ్చి మనకి 5th class text books standard లెవెల్లో ఉంటాయని మెన్షన్ చేస్తారనమాట. సో ఇక్కడ చూస్తే కనుక to qualify the Sainik schools common entrance test 2024 students need to obtain a minimum 25% marks in each subject and minimum 40% aggregation marks అయితే రావాలన్నమాట. సో ప్రతి సబ్జెక్ట్లో మనకి 25% రావాలి అండ్ యావరేజ్గా తీసుకుంటే 40% అయితే రావాలని మెన్షన్ చేశాడనమాట. సో ఇక్కడ ఏ సబ్జెక్టులో మనం చదవాల్సి అంటే కనుక మనకి మ్యాథ్స్, జీకే, తర్వాత general knowledge, English language and intelligence reasoning అనమాట. సో క్వశ్చన్స్ వచ్చేసి మనకి మ్యాథ్స్లో 40 క్వశ్చన్స్ ఉంటాయండి. టోటల్ 40 మార్క్స్, డ్యూరేషన్ వచ్చేసి 60 మినిట్స్. అండ్ జీకే వచ్చేసి 20 questions, 20 marks, 20 marks, 30 minutes అయితే టైం ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చి మనకి 20 questions, 20 marks, 30 minutes. Intelligence reasoning వచ్చేసి 20 questions, 20 marks, 20 marks, 30 minutes. So మనకి టోటల్గా వచ్చేసి మనకి 100 క్వశ్చన్స్ ఉంటాయండి అండ్ 100 మార్క్స్. మనకి టైం వచ్చేసి 2.5 అవర్. సో ఇదనమాట ఫస్ట్ స్టేజ్ 1 అయితే కనుక. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ సెకండ్ స్టేజ్కి వచ్చేసి వీళ్ళు 1:2 రేషియో సెలెక్ట్ చేస్తామని మెన్షన్ చేశారనమాట సెకండ్ స్టేజ్కి.
సో ఇక్కడ మనకి 1:ratio ప్రకారం తీస్తామని, మెరిట్ తీస్తామని చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ స్టేజ్ 2 చూద్దామండి ఒకసారి. So stage 2 screening test 150 marks అయితే ఉంటాయండి. Physical, Sainik school aptitude, written and descriptive and communication skills test. So physical test వచ్చేసి 25 మార్క్స్ ఉంటాయండి. రన్నింగ్, పుషప్స్, తర్వాత situps, chinups, vertical rope. So running వచ్చేసి మనకి 4 kilometers within 20 minutes, pushups వచ్చేసి 15, తర్వాత సిట్అప్స్ వచ్చేసి 20, తర్వాత చిన్నప్స్ వచ్చేసి 3 అనమాట, వర్టికల్ రోప్ వచ్చేసి 3 మీటర్స్. సో మనకి ఫిజికల్ టెస్ట్ వచ్చేసి మనకి 25 మార్క్స్ అయితే ఉండడం జరిగిందనమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ a candidates is awarded 2 marks for passing in each test and 0 marks for failing in a test. A candidates has to score 6 marks to be qualified in physical test. A candidate scoring less than 6 marks in physical test is deemed to be unfit. So మనకి 6 మార్క్స్ కంటే తక్కువ వస్తే కనుక అన్ఫిట్ అని మెన్షన్ చేశారనమాట. సో అదనమాట, మనకి 6 మార్క్స్ వస్తే కనుక ఫిజికల్ టెస్ట్లో క్వాలిఫై అయినట్లు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక Sainik school aptitude test 100 marks అయితే ఉంటాయన్నమాట. రిటర్న్ అండ్ డిస్క్రిప్టివ్, అది కూడా ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మనకి చూస్తే కనుక లాజికల్ రీజనింగ్ అంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ 20 మార్క్స్ అయితే ఉంటాయండి. And English aptitude to include comprehensive passage, story writing, letter and comprehensive poster making. So 20 marks అయితే ఉంటాయన్నమాట. And mathematical aptitude to include rules of divisibility, angles, HCF, LCF, factors and multiples, prime and composite numbers, time conversion of units. So వీటికైతే ఇంకా 20 మార్క్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక EVS aptitude to include animals, agriculture, body parts, forest, rivers, atmosphere, sun and the plants. So వీటికి 20 మార్క్స్ అయితే ఉంటాయండి. Social science aptitude to include basic history and culture of India, basics of solar system and earth. So మనకి 5 టాపిక్స్ అయితే ఉంటాయండి. ఒక్కో దాని నుంచి 20 మార్క్స్ అయితే ఉండడం జరిగింది. సో 100 మార్క్స్ అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఓవరాల్ అనమాట. ఇందులో 25 మార్క్స్ అయితే ఉంటాయి. All candidates appearing for stage 2 screening will be tested for communication skills overall. ఇంకా ఫైనల్ వచ్చేసి మనకి మెడికల్ ఫిట్నెస్ టెస్ట్. సో అది కూడా ఒకసారి చూద్దామండి. All candidates before admission to the Sainik school will be subject to a medical examination by a board consisting of military or civil doctor and a health supervisor of the institution. So standard of health and medical fitness would be based on the standards as laid down for the India examinations with minor modification in view of the tender age of the boys. Only those candidates who are found medically fit during these medical tests will be considered is making final combined merit of all the screening test 124 for admissions. The decision of the medical board will be final. So ఇక్కడ ఏంటంటే కనుక మనకి ఏంటంటే ఈ యొక్క మెడికల్ ఎగ్జామినేషన్స్ బోర్డు ఏదైతే కన్సిడర్ చేస్తుందో ఆ మిలిటరీ లేదా civil doctor and health supervisor of the institutions. So వాళ్ళు ఏంటంటే ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్ కానీ మెన్షన్ చేశారనమాట. సో ఫైనల్ వచ్చేసి the decision of the medical board will be final అనమాట. సో అదనమాట. ఇక్కడ మనకి కొన్ని స్టాండర్డ్స్ అయితే ఇచ్చారండి మెడికల్ ఫిట్నెస్ సంబంధించి. సో ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. విజువల్ స్టాండర్డ్స్ ఇచ్చారు అండ్ అదర్ స్టాండర్డ్స్ ఇచ్చారు. సో ఇక్కడ చూస్తే కనుక further the candidates are requested to note that the following candidates will be lead to medical disqualification. So ఈ కిందిలో ఉన్నటువంటి ఏ ఉన్నా కూడా డిస్క్వాలిఫై అవుతారు అని మెన్షన్ చేస్తారనమాట. సో బిఫోర్ అప్లై చేసే ముందు ఒకసారి మీరు మెడికల్ ఫిట్గా ఉన్నారా లేదనేది ఒకసారి చెక్ చేసుకొని అప్లై చేసుకోండి అనమాట. సో ఇక్కడ చూడండి, టాటూస్ అనమాట. టాటూస్ ఉన్నా కూడా అన్ఎలిజిబుల్ అనమాట. And knock knee, flat foot and over weight లేదా అండర్ వెయిట్, ప్రీవియస్ సర్జరీస్ ఏమైనా ఉంటే కనుక chronic diseases, so bent elbow, తర్వాత ట్రెమర్స్. సో వీటిలో ఏదున్నా కూడా అన్ఫిట్ అని మెన్షన్ చేశారనమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ హైట్ వెయిట్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ చూస్తే కనుక 10 ఇయర్స్ ఏజ్ వచ్చి 10 ఇయర్స్, హైట్ వచ్చేసి 123 సెంటీమీటర్స్ ఉండాలి, వెయిట్ వచ్చేసి 23 కేజీ ఉండాలి. 11 ఇయర్స్కి వచ్చేసి 127 సెంటీమీటర్స్ 24 కేజీ ఉండాలన్నమాట. సో ఒకసారి కూడా ఈ మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు మనకి, ఒకసారి చూద్దామండి. సో మనకి date of issue of admission notification వచ్చి మనకి ఫిబ్రవరి 20 ఇచ్చారండి. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 20 నుంచి స్టార్ట్ అయిందండి ఆల్రెడీ. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి March 1 last date. And start of date of downloading hall ticket వచ్చేసి మనకి 6th March నుంచి అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి ఎగ్జామ్ వచ్చేసి మార్చి 10th అయితే ఇంకా ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట, first stage. And release of results of common entrance test వచ్చేసి మనకి 1:10 ratio through society website వచ్చేసి మనకి ఇంకా డేట్ అయితే ఇవ్వలేదండి. సో సెకండ్ స్టేజ్ షెడ్యూల్ వచ్చేసి మనకి ఈ డేట్స్లో ఉంటాయని మెన్షన్ చేశారనమాట. అండ్ డిక్లరేషన్ ఆఫ్ ఫైనల్స్ వచ్చేసి మనకి ఇంకా మెన్షన్ చేయలేదు. సో ఇంపార్టెంట్ డేట్స్ అయితే కనుక మనకి ఫస్ట్ స్టేజ్ వచ్చేసి మనకి మార్చి 10th అయితే ఎగ్జామ్ జరుగుతుందండి, ఒకసారి చూసుకోండి. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే కనుక 6th క్లాస్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇదనమాట. ఒకసారి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఒకసారి చూద్దామండి, అది కూడా ఓపెన్ చేసి. సో మనకి ఇదైతే ఇంటర్మీడియట్కి సంబంధించిన ఫస్ట్ ఇయర్ నోటిఫికేషన్ అనమాట. For common entrance test for admission into class 11th with military education and training at TSWR Sainik Schools CBSE boys. So same అండి, అందులో ఏ విధంగా అయితే కనుక మనకి stage 1 stage 2 medical fitness test ఎలా ఉన్నాయో సేమ్ దీంట్లో కూడా సేమ్ అలాగే ఉంటాయి. అందులో 5th class పిల్లలు అప్లై చేస్తున్నారు. ఇందులో ఇక 2023 2024 ఎవరైతే 10th class అవుతున్నారో వాళ్ళు అప్లై చేస్తున్నారు. ఇందులో కూడా సేమ్ బాయ్స్ అనమాట. సో సేమ్ అనమాట. ఒకసారి చూద్దాం, ఇది కూడా సేమ్. ఇక్కడ మనకి స్టడీ కూడా academics and orientation, outdoor activities same అనమాట నేర్పించేది. ఇక్కడ మనకి వచ్చేసి అక్కడ 80 సీట్లు అయితే ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి మనకి 46 సీట్లు అండ్ ఓన్లీ ఎంపీసీ అనమాట. సో ఇక్కడ చూస్తే కనుక Admissions are provided at 2 entry points in class 11, class 6th and 11th in TSWR Sainik schools. So ఇక్కడ చూస్తే కనుక applications are invited online for admission into class 11th 46 seats MPC only at Telangana social welfare residential Sainik school Rukmapur. So అదనమాట ఫ్రెండ్స్. ఇందులో మనకి ఓన్లీ 46 సీట్లే ఉన్నాయండి ఇంకా ఇంటర్మీడియట్ కోసం అయితే కనుక. సో అదనమాట చేంజ్. అంటే ఇంకా చూద్దాం ఒకసారి ఇంకేమున్నాయో. ఇక్కడైతే మనకి ఎస్సీ వాళ్ళకైతే కనుక 32 సీట్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ బీసీసీ వాళ్ళకి 2 సీట్స్, ఎస్సీ వాళ్ళకి 3, బీసీ 7, మైనారిటీస్ 1, ఓసీ లేదా ఈబీసీ వాళ్ళకైతే కనుక 1. సో మనకి టోటల్గా అయితే 46 సీట్లు అయితే ఉండడం జరిగింది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి, అది కూడా ఓన్లీ ఎంపీసీ అనమాట. ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ చెక్ చేస్తే కనుక the age of the students all communities వచ్చేసి మనకి shall not exceed 16 years, 16 సంవత్సరాల కంటే దాటకూడదు as on April 1, 2024 అనమాట. సో ఆ డేట్కి అయితే కనుక మనకి 16 సంవత్సరాలకి మించకూడదు అని మెన్షన్ చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏప్రిల్ 1, 2008 నుంచి 31 మార్చి 2010 ఆ టైం లోపల పుట్టి ఉండాలని మెన్షన్ చేశాడు అనమాట. సో అదనమాట. ఇంకా అప్లికేషన్ ఇక్కడ స్టేజ్ 1 స్టేజ్ 2 సేమ్ అండి ఎగ్జామ్కి కూడా. సో వీళ్ళకి ఏంటంటే ఎగ్జామినేషన్ 10th standard లెవెల్లో ఇక్కడ చూడండి మెన్షన్ చేశాడు. వీళ్ళకి ఎగ్జామినేషన్ క్వశ్చన్స్ వచ్చేసి these questions will be based on the 10th class standard text books. So అదనమాట డిఫరెన్స్. ఇంకా రిమైనింగ్ యాజ్ సేమ్ అండి. ఇక్కడ వీళ్ళకి సబ్జెక్ట్ చూస్తే కనుక mathematics, English, reasoning ability, general science, social studies. So ఈ 5 సబ్జెక్ట్స్ నుంచి అయితే మనకి ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్స్కి రావడం జరుగుతుందన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. ఇంకా ఫిజికల్ ఈవెంట్స్ అయితే సేమ్ అండి. సో ఫిజికల్ ఈవెంట్స్ కూడా సేమ్. ఇక్కడ హైట్, వెయిట్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చారు. ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి. ఈ స్టాండర్డ్స్ ఖచ్చితంగా ఫిల్ అవ్వాలన్నమాట. అంటే మనకి ఇంపార్టెంట్ డేట్స్, సో ఈ డేట్స్ కూడా సేమ్ అనమాట. ఇంపార్టెంట్ డేట్స్ కూడా సేమ్గానే ఉన్నాయి. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే కనుక. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే కనుక. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరంటే వారికి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe channel friends. Thank you, thanks for watching.